హాయ్, హలో, అస్సలం అలైకుం. Welcome back to my channel My Busy Life. అయితే ఈరోజు సండే కదండి. సండే చార్మినార్ బజార్కి అయితే వచ్చాను. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే 1st time చూడటం. అయితే మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రైజ్లు కూడా చెప్తాను. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బజార్ అయితే సండేను మరియు గురువారము ఈ 2 రోజులే పెడతారంట. నేను ఇది 1st time రావడము, ఇప్పటి వరకు తెలియదు నాకు కూడా. మా హస్బెండ్ చెప్తూ ఉంటారు ఇలా పెడతారు అనేసి. అయితే ఈరోజు సండే కదా, తీసుకెళ్లారన్నమాట. ఈ బజార్ మార్నింగ్ 7 టు ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుంది. అయితే మేము మార్నింగ్ 7కి అయితే వెళ్ళాము. మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కిచెన్ ఐటమ్స్, పిల్లలకి cycles, school bags, luggage bags, అలాగే నైట్ వేర్స్. స్కూల్ బ్యాగ్స్ వచ్చేసి 150 రూపీస్, లగేజ్ బ్యాగ్స్ వచ్చేసి 200, 250, 350 అలా ఉన్నాయి. బయట షాపుల్లో అయితే సైకిల్ రేట్స్ ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఇక్కడైతే చిన్నపిల్లలకి వచ్చేసి 500, 600 అలా ఉన్నాయి. పెద్ద పిల్లల్స్ వచ్చేసి 1500, 1800 అలా ఉన్నాయి. బయట షాపుల్లో అయితే పెద్ద పిల్లల సైకిల్ అయితే 4500 అలా ఉన్నాయి. కానీ ఇక్కడ పర్వాలేదండి, 1500, 1800కి ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, పర్షియన్ క్యాట్ అసలు ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది. ఇదైతే బయట వచ్చేసి 5000 అలా ఉంటుంది. వీళ్ళు 1500కే ఇచ్చేస్తున్నారు. నాకైతే భలే నచ్చింది. మిర్రర్స్ అండి, 300కి అలా ఇస్తున్నారు. ఇంకా పిల్లల టాయ్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి, స్టీల్స్ వచ్చేసి 60 rupees, 40 rupees, 50 rupees, 30 rupees, 100, 150, 180, 70 అలా ఉన్నాయి. ప్లేట్స్ చూడండి, 20 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, దోశ వేసుకునే తవ్వ 150, 200. కడాయి అయితే 150 నుంచి ఉన్నాయండి, 100 రూపీస్ కాడ నుంచి ఉన్నాయి. ఇక్కడ బెల్ట్స్ ఉన్నాయి. చిన్న పిల్లలు అయితే 50 రూపీస్, పెద్దవాళ్ళు అయితే 100 రూపీస్. స్టవ్ మీద స్టాండ్స్ ఉన్నాయి, 70 రూపీస్, 60 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, బయట బ్లూటూత్స్ 150, 200 వరకు ఉన్నాయి. ఇక్కడ 60 రూపీస్కి ఇస్తున్నారు. హెయిర్ డ్రైయర్లు అవి కూడా ఉన్నాయి. Sound boxes, Bluetooth, wireless Bluetooth ఉన్నాయి. ఈ సౌండ్ బాక్స్ వచ్చేసి 500. చిన్న ఫ్యాన్ కూడా ఉంది, 100 రూపీస్ అంట. ఇది 600, 700 చెప్పారు. ఇక్కడ చూడండి, రైస్ కుక్కర్లు, రోటీ మేకర్స్ అండ్ అలాగే ఐరన్ బాక్స్, ఫ్యాన్స్ అలా ఉన్నాయి. రోటీ మేకర్, రైస్ కుక్కర్ ఏమో 500, 600కి ఇస్తున్నారు.
వీటి ప్రైస్ నేను అడగలేదు. ఈ క్యాప్స్ వచ్చేసి 15 రూపీస్, 20, 30 అలా ఉంది. క్యారేజ్ బ్యాగ్స్ కూడా 25, 30 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ స్టీల్ ఐటమ్ వచ్చేసి 20 రూపీస్ నుంచి స్టార్ట్, 200 వరకు అలా ఉన్నాయి. ఇక మిక్సీలు వచ్చేసి 300, 500 అలా ఉన్నాయి. టీ చేసే టీ కెట్లు ఏమో 200, 250, 350 అలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొబైల్ చార్జెస్, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. 50 rupees mobile charges, CC camera ఏమో 500. అయితే మా హస్బెండ్ అయితే ఇక్కడ బెల్ట్ తీసుకుంటున్నారు, 100 రూపీస్ బెల్ట్. ఇక్కడ చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు సాక్సెస్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్, 30 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి టీ కప్పులు, జ్యూస్ గ్లాసెస్ అలా ఉన్నాయి. 120 రూపీస్. టీ కప్పులు అయితే 30 రూపీస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి లగేజ్ బ్యాగ్స్ 500. వచ్చేసి జూమరు 1000 రూపీస్ అని చెప్పారు. బాగుంది. లైట్స్ వేసి అయితే చూపిస్తున్నారు. లైట్స్ కూడా వస్తున్నాయి మూడిట్లో అనేసి చూపిస్తున్నారు. నైట్ టైం అయితే లైట్స్ బాగా కనబడేవి. Ladies sandals 50 rupees, 60 rupees, 80 rupees ఉన్నాయి. పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి. వచ్చేసి 150, 200 అన్నమాట. లగేజ్ బ్యాగ్స్ 250. ఈ కుక్కర్లు వచ్చేసి 200, 500, 600 ఉన్నాయి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న స్పీకర్స్ ఉన్నాయి, 60 రూపీస్ ఈ స్పీకర్స్ వచ్చేసి. ఈ స్టాండ్ వచ్చేసి 80 రూపీస్. ఇక్కడ చూడండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. పిల్లల వాటర్ బాటిల్స్, కడాయి, ప్లేట్స్, కుక్కర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే వెయిట్ చూసి ఇస్తున్నారు. కిలో 40 రూపీస్, 30 రూపీస్ ఉన్నాయి కదా, ఎన్ని కిలోలు ఉన్నాయో అంత వెయిట్ చేసి ఇస్తున్నారు. చూడండి, బిందెలు కూడా ఉన్నాయి. ఇక్కడ కుక్కర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. సైజుని బట్టి ప్రైస్ చెప్తున్నారు. చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజులు ఉన్నాయి. సైజుని బట్టి రేట్స్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, సపరేట్గా మిక్సీ జార్లు కూడా దొరుకుతాయి. నేనైతే తీసుకున్నాను 200 పెట్టి. ఈ కుక్కర్ చూడండి బాగుంది కదా. ఇది వచ్చేసి 150 రూపీసు.
కడాయిలు చూడండి బాగున్నాయి. చిన్న కడాయి కాడ నుంచి పెద్ద కడాయి వరకు ఉంది. 100 రూపీస్ కాడ నుంచి 500 వరకు ఉన్నాయి. వాళ్ళు రేట్స్ ఎక్కువనే చెప్తారు, కానీ మేము ఇక్కడ బార్గెన్ చేసుకొని తీసుకోవాలి. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. ఇది వచ్చేసి 150 రూపీస్. నాకైతే ఇక్కడ ప్రైజులు బెటరే అనిపించినాయి అండి, పర్వాలేదు. అదే బయట ఉంటే పిల్లల సైకిళ్ళు 4500, 5000 అలా అంటున్నారు. కానీ ఇక్కడైతే 500కి, 1500కి, 2000కి అలా ఇస్తున్నారు. బెటరే. ఈ బజార్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7 టు ఆఫ్టర్నూన్ 2 వరకే ఉంటాయంట. ఇది వచ్చేసి 40 రూపీస్. నేను ఒకటి తీసుకున్నాను. మా షాపింగ్ అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి తిరిగి వెళ్తున్నాము. ఇంటికి తిరిగి వెళ్ళేసరికి 9:30, 9:40 అయింది.